నా భర్తతో అక్రమ సంబంధం పెట్టుకుని నా జీవితాన్ని నాశనం చేశావు. నాకు నష్టపరిహారం ఇవ్వాలి. నేను న్యాయం కోసం ఇక్కడికి వచ్చాను.
మీ మ్యారేజ్ లైఫ్లో ఏ వ్యక్తి అయినా ఇంటర్ఫియర్ అయితే వాళ్ళ మీద నష్టపరిహారం కేసు పెట్టొచ్చా? పెళ్లి చేసుకున్న వాళ్ళు, చేసుకోబోయే వాళ్ళు అందరూ వాళ్ళ వైవాహిక జీవితం బాగుంటుంది అని మనం అనలేం. భార్యాభర్తలు ఇరువురిలో ఎవరైనా ఎవరితో అయినా ఒక అక్రమ సంబంధం ఏర్పరచుకుంటే ఆ టైంలో భార్య లేదా భర్త తన పార్ట్నర్ పై హండ్రెడ్ పర్సెంట్ ప్రేమను ఇవ్వలేరు. కేరింగ్ తగ్గిపోతుంది, తనపై ఇంట్రెస్ట్ పోతుంది, బెడ్ లైఫ్ పోతుంది. అలాంటప్పుడు వాళ్ళ పార్ట్నర్ అక్రమ సంబంధంలో ఉన్నారు అని మనం అర్థం చేసుకోవాలి. రీసెంట్ గా షెల్లీ మహాజన్ వర్సెస్ భానుశ్రీ అనే ఒక కేసులో ఒక మహిళ తన భర్తతో సంబంధం పెట్టుకుందని, ఆమె తన వైవాహిక జీవితంలో ఇంటర్ఫియర్ అవుతుందని ఆరోపిస్తూ ఒక భార్యగా తనకు జరిగిన నష్టానికి నష్టపరిహారం కోరింది. ఆనరబుల్ హైకోర్టు ఈ కేసుని అడ్మిట్ చేస్తూ దీన్ని ఎలినేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అనే థియరీతో కనెక్ట్ చేసింది. అండ్ దీన్ని tortious interference in marriage, simple గా చెప్పాలంటే వివాహ జీవితంలో జోక్యం చేసుకోవడం వల్ల కలిగే నష్టం లేదా హాని కిందికి కన్సిడర్ చేయొచ్చు అని కోర్టు ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసింది. ఈ కేసు మెయింటైనబుల్ కాదు, అంటే చట్టపరంగా నిలబడదని కోర్టు పేర్కొంది. ఇది మ్యాట్రిమోనియల్ కేసెస్ లో most significant and unique case. Future లో మ్యాట్రిమోనియల్ ప్రాక్టీస్ లో దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిపై మీ ఒపీనియన్ కామెంట్స్ లో చెప్పండి. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. For more do follow. Thank you.